పొట్టి పొట్టంటూ పిలిచినాడే పొట్టు పొట్టుగా నచ్చినాడే ఇట్టా ఇట్టంగా రమ్మన్నాడే.
ఎల్లి పెత్తోడు సోగరాడు సంక నాకు.
ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు. నాలో నీకు నచ్చిన విషయం ఏంటి?
నువ్వు బాగుంటావు సీత.
నువ్వు బాగుంటావు సీత. అది కాదు.
ఏయ్, నీ మొఖానుకున్న మేకప్ కడిగి చూస్తే చిల్లులడ్డ చెంబుకి అతుకులేసినంత అసహ్యంగా ఉంటావు. నా
ఒక్క విషయం, వన్ థింగ్, నన్ను తలుచుకోగానే నీకు గుర్తొచ్చేది?
మున్ని బదనాం హుయి డార్లింగ్ తేరే. మున్ని బదనాం హుయి డార్లింగ్ తేరే.
ఎందుకు
గుద్దా దెంగనికి
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో
మానబడి దియాలా.
అయ్య బాబాయ్, టెంప్ట్ అయిపోతున్నాను. చిచి, ఏంటి ఇలా అయిపోయాను?
ఇప్పుడే ఇక్కడే నీతో కలిసి చేయాలనుంది.
అదే
అదే ఎస్తో మొదలయ్యే పని. What dare చేస్తావా?
Of course, I love doing it.
నీకెట్లా అనిపిస్తే అట్లా తెంగించుకోండి.
మళ్ళీ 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 నాకు ఆయాసం వచ్చేంత వరకు.
తెల్లవార్లంటే దెంగది ఎక్కడ తెల్లార్లంట. నువ్వు తెల్లార్లు సార్లు దెంగితే దెంగించేసుకోరు.
ఫ్రెండ్స్, నేను అనిల్ తెలుసు కదా, మా పవన్ బాబు వచ్చారు ఫ్రెండ్స్. చాలా కసిగా ఉంటాడు. దుబాయ్
మొహం నాకు చూపించొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా?
దుబాయ్ నుంచి వచ్చాడు. మా బావది నల్లగా పెద్దగా ఉంటది ఫ్రెండ్స్.
ఏంటది?
అబ్బా, వేరే అనుకోకండి, ఫోనే ఫ్రెండ్స్. మొన్న పట్టుకొచ్చుకున్నా, నల్లగా ఉంది.
మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
చూపించు బావనిది. చూడండి ఫ్రెండ్స్, ఇదే పెద్ద ఫోన్ అన్నమాట.
అది మడిచి
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్తున్నాం సరదాకి. ఇంటికి వెళ్తున్నాం, వాళ్ళ ఇంట్లో ఎవ్వరు లేరట.
ఇక్కడ ఒకటి పీకు. ఇండియా కినపడేటట్టు పీకో. నా మాట నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. ఓకే.